మత్తయి సువార్త 13వ అధ్యాయము 24వ వచనంలో దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఒకసారి దాన్ని మనం చదువుకుందాము. నేను చదువుతాను, మీరు ఒకసారి వినండి. ఆయన మరి యొక్క ఉపమానము వారితో చెప్పెను. ఇంకొక ఉపమానం ఏమనగా, పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనము విత్తిన ఒక మనుష్యుని పోలి ఉన్నది. మనుష్యులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్య గురుగులు విత్తిపోయెను. హల్లెలూయా. అంటే ఈ దేవుడు ఏమంటున్నాడు అంటే, ఒక పొలములో మంచి విత్తనం అనేది వేయబడిందంట. ఆ మంచి విత్తనం ఏ విత్తనం అంటే గోధుమ విత్తనం అయి ఉన్నదంట. హల్లెలూయా. శత్రువు అంటే ఆ వ్యక్తి అంటే పడని శత్రువు వచ్చి ఆ పొలంలోనే ఆ గోధుమల మధ్యలోనే గురుగులు అనేవి నాటబడ్డం అనేది జరిగిందండి. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఈ లోకం అనే పొలములో దేవుడు మంచి విత్తనాలను వేసి ఉన్నాడు, గురుగులు కూడా అవి విత్తబడి ఉన్నవి అని చెప్పేసి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఆ మంచి విత్తనాలు ఎవరు అనంటే పరలోక రాజ్యము కోసమే ఎన్నిక చేయబడి ఈ మందిరములో ఈరోజు కూడుకొని దేవుని సన్నిధి విషయమే ఆసక్తి కలిగిన నువ్వు నేనే ఈరోజు మనము దేవుని దృష్టిలో ఒక గోధుమ గింజ వలె ఉన్నామండి. హల్లెలూయా. గురుగులు ఎవరు అని అంటే లోక సంబంధమైన వ్యక్తులు, దుష్ట సంబంధమైన వ్యక్తులు, అపవాది ఆలోచనలు కలిగి, అపవాది మైండ్ సెట్ కలిగి చెడును చేయాలి, ఇతరులకు నాశనము చేయాలని, ఇతరుల చెడును కోరుకునే ఆలోచనలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళని ఏమంటారు అంటే అపవాది సంబంధులు, దుష్ట సంబంధులు అనేవి అనడం జరుగుతుందండి. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు ఏంటంటే, వాటిని నాటింది నేనే, ఆ విత్తనమును విత్తింది నేనే, ఈరోజు గోధుమ గింజగా నువ్వు ఉంటే ఈ గింజను వేసింది నేనే అని చెప్పేసి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుందండి. హల్లెలూయా. మరి ఎందుకండి ఈ గోధుమ గింజలు ఎందుకు, గురుగులు ఎందుకు? దేవుడు అంటే లోకంలో దుష్టులు ఎందుకున్నారు, మంచి వాళ్ళు ఎందుకున్నారు? అందరినీ దేవుడు మంచి వాళ్ళుగా మార్చేస్తే అయిపోతుంది కదా. దేవుడు ఎందుకు మనల్ని ఎన్నుకున్నాడు? దేవుడు ఎందుకు కొందరిని రక్షిస్తాడు? దేవుడు అంటాడు కదండి, నేను ఆకర్షించిన వారు మాత్రమే నా దగ్గరికి వస్తారు అని అంటారు కదా. మరి దేవుడు ఎందుకు కొంతమందిని ఆకర్షిస్తాడు అని చెప్పేసి నా డౌట్ మీకు రావచ్చండి. హల్లెలూయా. ఒకవేళ దేవుడే కనుక అందరినీ ఆకర్షిస్తే ఈ గురుగులు ఉండకపోయేవండి, అవునా కదా? ఈ గురుగులు ఉండకపోయేవి, మనకిలాంటి ఈ చెడు పాపం అనేది లోకంలో ఉండకపోయేది. అని ఎందుకు అనంటే గురుగులకైనా గోధుమలకైనా పరలోక రాజ్య సంబంధులకైనా దుష్ట సంబంధులకైనా దేవుని యొక్క వాక్యము ప్రతి చెవుల యొద్దకు, ప్రతి హృదయం యొద్దకు వస్తూ ఉంటుందండి. హల్లెలూయా. దేవుని ఆకర్షణలో, దేవుని యొక్క పిలుపులో, దేవుని యొక్క ఏర్పాట్లు నువ్వు ఉన్నావని ఎప్పుడు రుజువవుతుందంటే, వాక్యము వెల్లడైనప్పుడు, వాక్యము నీ దగ్గరకు వచ్చినప్పుడు నిజముగా దాన్ని అంగీకరించే స్వభావము నీలో ఉంటే నీవు ఏ విత్తనమును పోలి ఉంటావంటే గోధుమ గింజను పోలి ఉంటావండి. హల్లెలూయా.
రెండోది ఏంటంటే ఈ గురుగులు ఎక్కడ ఉంటారు, ఏం చేస్తారు అనే విషయాన్ని నేను మీకు చెప్పాలని అనుకుంటున్నాను. చూడండి, శత్రువు వచ్చి గురుగుల్ని ఎక్కడ నాటాడంటే గోధుమల మధ్యలో నాటాడండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నువ్వు లోకంలోనికి వెళ్ళినప్పుడు దేవుడు విత్తిన ఫలముల, దేవుడు విత్తిన విత్తనములో నువ్వు ఉన్నావు, కానీ నీ ప్రక్కనే, నీ సరౌండింగ్ ఏరియాస్లోనే, మీ మధ్యలోనే దుష్ట స్వభావము కలిగిన వ్యక్తులు ఉంటారండి. హల్లెలూయా. నువ్వు దేవుని బిడ్డవు అని చెప్పేసి నీ ద్వారా దేవుడు మహిమపరచబడకుండా నిమిత్తము నిన్ను కలుషితం చేయడానికి నీ పక్కనే ఉండి నిన్ను అనేక విధమైన పాపానికి ప్రేరేపించడానికి మనుషుల్ని ఆధారం చేసుకొని, అపవాది సంబంధులైన లోక సంబంధుల్ని ఆధారం చేసుకుని అపవాది ఏం చేస్తారంటే నీ పక్కకే ఉండి అనేక విధమైన ప్రేరేపణల చేత నిన్ను ప్రేరేపించి నిన్ను ఆయన యొద్ద నుండి తొలగించాలని చూస్తారండి. హల్లెలూయా. పౌలు ఏం చేస్తారంటే పరిశుద్ధాత్మ చేత నింపబడి దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తూ ఉంటాడండి. హల్లెలూయా. ఎవరికి బోధిస్తారు? అధిపతికి బోధిస్తూ ఉంటాడు. కానీ అధిపతి ప్రక్కనే, గోధుమల ప్రక్కన గురుగు ఏ రీతిగా అయితే ఉంటుందో, మంచివారి పక్కన, పరలోక రాజ్య సంబంధుల ప్రక్కన వారిని కలుషితం చేయడానికి ఈ లోక రాజ్య సంబంధులైన వారు, లోక మనుషులు ఎలాగో ఉంటారో, ఈ అధిపతి ప్రక్కన అపవాది కుమారుడు అనబడిన గారడి వాడొకడు ఉండడం అనేది జరుగుతూ ఉంటుందండి. హల్లెలూయా. అయితే ఈ అధిపతికి దేవుడి యొక్క కృపను బట్టి దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి ప్రేరేపించబడి ఆసక్తి కలిగి అపోస్తలుడైన పౌలుని ఆయన పిలిపించుకొని వాక్యము వింటున్నాడు. వింటూ వింటూ ఆయన మాటల్ని వింటూ విశ్వాసంలో ఏం చేస్తున్నాడు ఆయన? వృద్ధి చేపించుకు. నిజంగా దేవుడు అంటే ఇలాగుంటాడా, ఆయన రాకడంటే ఇలాగుంటుందా, ఆయన వచ్చాడా, ఆయన తిరిగి లేచాడా అని చెప్పేసిన ఆసక్తి నీలో ఏం చేస్తుందంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వృద్ధి అవుతా ఉన్నదండి. హల్లెలూయా. ఒక పక్క వింటూనే ఉన్నాడు, ఇటు పక్క నుండి ఈ గారడి వ్యక్తి ఏం చేస్తున్నాడంటే ఆయనను విశ్వాసములోని తొలగించడానికి వివిధమైన ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడండి. హల్లెలూయా. మనం వాక్యం వింటూ ఉంటాము, ఈ చెవులతో విన్నపోద్ది నిజమే నేను పాపం చేశాను, అల్ప విశ్వాసం నాలో ఉందని వాక్యమును మన హృదయంలో పెంచుకుని ఏం చేస్తామండి? విశ్వాసంని వృద్ధి చేసుకుంటాము. పరిశుద్ధాత్మ ద్వారా జరిగే కార్యము, పరిశుద్ధాత్మ ద్వారా జరిగే బోధ నిమిత్తమై విశ్వాసాన్ని వృద్ధి చేసుకుంటాం. అవునా కదా? విశ్వాసాన్ని వృద్ధి చేసుకుని ఇంకా బయటికి వెళ్ళామా? ఇలాంటి గారడి వాళ్ళు మన పక్కనే ఉంటారండి. హల్లెలూయా. గమనించండి, మెలకువ కలిగి ఉండండి. ఏ స్నేహమో, ఏ బంధుత్వమో, ఎలాంటి యొక్క రక్త సంబంధమో మిమ్మల్ని ఈ యొక్క దేవుని యొక్క రాజ్య సంబంధమైన పిలుపులో నుండి, విశ్వాస సంబంధమైన ఆ యొక్క ప్రత్యేకత నుండి మిమ్మల్ని బయటికి పంపిస్తుంది అనేది ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశోధించుకోండి. హల్లెలూయా. గురుగులను ఎలాగో గుర్తుపట్టచ్చు మనము? అవి స్ప్రౌట్ అయ్యేదాకా, అంటే గురుగులు అనేవి లేచిపోయేదాకా, అవి పెరిగేదాకా అవి తెలియదు కదండి. అవి గురుగుల గోధుమల అనేవి. ఒక చెట్టు యొక్క ఫలము వలన ఆ చెట్టు మంచిదో కాదు అని చెప్పేసి మీరు తెలుసుకుంటారు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుందండి. హల్లెలూయా.
అంటే ఒక చెట్టుని అది ఇచ్చే ఫలాల ద్వారా మనం ఏ రీతిగా అయితే రుజువుపరుచుకుంటామో, ఒక మనిషి గోధుమ పంటకు సంబంధించిన వాడా, దేవుని రాజ్య సంబంధ, ఈ రాజ్య సంబంధాన్ని తెలుసుకోవడానికి అతని క్రియలు మాత్రమే రుజువుపరుస్తూ ఉంటాయండి. హల్లెలూయా, హల్లెలూయా. మనుషులని మీరు గుర్తుపట్టండి. ఈ సమయము అపవాదికి కొంచెము ఉంది కానీ కొంచెము ఉంది కాబట్టి నిన్ను కలుషితం చేయడానికి, నిన్ను చెడగొట్టడానికి, నీ పక్కకే ఉండి లోక సంబంధమైన ఆశలు రేపడానికి, ప్రేరేపణలు ఇవ్వడానికి ఎన్నో లోక సంబంధమైన మనుషులు ఎన్నో రూపాలు ధరించుకుని మీ దగ్గరికి వస్తారు, ఎన్నో వేషాలు ధరించుకుని మీ దగ్గరికి వస్తారు. కాబట్టి జాగ్రత్త పడండి, మెలకువ కలిగి ఉండండి. దుష్ట సాంగత్యము మనిషి నడవడికను చెరుపును అని చెప్పేసి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కాబట్టి నీవు చేసే సాంగత్యము, నీవు చేసే స్నేహము, నువ్వు కలిగి ఉన్న బంధం ఏంటో ఒక్కసారి పరిశోధించుకోండి. పరిశోధించుకుని మెలకువ కలిగి మీరు ముందడుగు వేయండి. దుష్టులను చూసి దూరంగా ఉండండి. ఖచ్చితంగా మీ నీతి అనేది, మీ విశ్వాసం అనేది అంతకంతకు ఫలింపు అనేది ఉంటుంది.